ఈరోజు దేవరుప్పుల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటి సంస్థాగత పార్టీ, కాంగ్రెస్ పార్టీ సంస్థాగత ప్రక్రియ మీటింగ్ ఉందని తెలిసి మేము కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన మరియు నాయకులము, కార్యకర్తలము కలిసి ఈరోజు తిరుమల గార్డెన్ దేవరుప్పులలో చేరుకోవడం జరిగింది. మరియు అంతేకాకుండా దేవరుప్పుల మండలంలో ఇందిరమ్మ ఇండ్ల గురించి లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరిగినాయని మేము ఫిర్యాదు చేయడానికి, ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఆడికి బయలుదేరడం జరిగింది. అందులో భాగంగా మేము అక్కడికి బయలుదేరి ఫంక్షన్ హాల్కు చేరుకోగానే అక్కడ మమ్మల్ని ఒక తీవ్రవాదులలాగా, ఉగ్రవాదుల్లాగా చిత్రీకరించి మమ్మల్ని ఎస్ఐ గారితోటి దేవరుప్పుల, కొడకండ్ల, పాలకుర్తి మూడు మండలాల ఎస్ఐలు, కానిస్టేబుళ్ళు మమ్మల్ని మూడు మండలాల పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పి ఇప్పుడే వదిలేయడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీకి పనిచేయడం తప్ప, లేక అమాయక పేద ప్రజల గురించి కొట్లాడడం తప్ప, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, నిన్న ఈ రోజుల ఎలక్షన్ల ముంగట జస్ట్ బిఫోర్ వారం 15 రోజులు ముంగట వచ్చిన వాళ్ళు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు వాళ్ళే తప్ప ఈరోజు ఎమ్మెల్యే వెనక నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు లేరు. వాళ్ళు చాలా ఇబ్బందులలో ఉన్నారని చెప్పడానికే మేము అక్కడికి వెళ్ళాం తప్ప వేరే ఉద్దేశం మాకు లేదు. దాన్ని వాళ్ళు ఏదో చిత్రీకరించి వేరే ఉద్దేశంతో మా మీద దాడి చేయడమే కాకుండా, దాడి చేపించడమే కాకుండా మమ్మల్ని అక్రమ అరెస్టులు చేపించి ఇలా చేయడం చాలా దుర్మార్గం. ఇదే ప్రక్రియ మరొక్కసారి జరిగితే రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో మన దేవరుప్పుల మండల ప్రజలు వారికి గుణపాఠం చెప్పక తప్పదని నేను మరొకసారి విన్నవించుకుంటూ, ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి. ఝాన్సీ రెడ్డి గారు, మీరు కూడా అసలు ఎలక్షన్లో మీ గురించి పనిచేసిన వాళ్ళు ఎవరు, మీకు ఆ రోజు ఎదురు నిలబడి మిమ్మల్ని ఓడగొట్టడానికి పనిచేసింది ఎవరు తెలుసుకొని మీరు రాజకీయం చేయండి తప్ప, నికార్సైన కార్యకర్తలను ఇబ్బంది పెట్టి రేపు మీరు ఇక్కడ నిలబడతారో నిలబడరో మాకు తెలియదు. కానీ కార్యకర్త అనేవాడు చచ్చిపోయేదాకా ఏ ఊర్లో ఉన్నాడో ఆ ఊర్లోనే ఉంటాడు. కానీ కాంగ్రెస్ పార్టీ జెండా విడిచిపెట్టకుండా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలను మీరు కాపాడుకోవడమేమో కానీ ఉన్న కాడికి వాళ్ళను తీవ్ర మనోవేదనకు గురి చేసి పార్టీ విడిచిపెట్టిపోయేటట్టు చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. మీరు ఇంకోసారి ఇలాంటి ప్రక్రియ కొనసాగిస్తే మీకు వచ్చే ఎలక్షన్లో మీరు ఇక్కడ ఉన్నా మీకు గుణపాఠం చెప్పక తప్పదు, లేకపోతే లోకల్ బాడీ ఎలక్షన్లో మేమేంతో చూపించక తప్పదు. ఇంతటితో ముగిస్తున్నాను.